శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితాంబికే. శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే భువనేశ్వరి ఆగమవేద కళామయ రూపిణి అఖిల చరాచర జనని నారాయణి నాగకంకణ నటరాజ మనోహరి జ్ఞాన విద్యేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే. பலவிதமாய் உன்னை ஆடவும் பாடவும் பாடிக்கொண்டாடும் அன்பர் பதமலர் சூடவும் பலவிதமாய் உன்னை ஆடவும் பாடவும் பாடிக்கொண்டாடும் அன்பர் பதமலர் சூடவும் உலகம் முழுதும் எனதகமுற காணவும் ஒரு நிலை தருவாய் காஞ்சி காமேஸ்வரி ஒரு நிலை தருவாய் காஞ்சி காமேஸ்வரி ஸ்ரீ சக்கரராஜ சிம்ஹாசனேஸ்வரி ஸ்ரீலலிதா அம்பிகே. உழன்று திரிந்த என்னை உத்தமனாக்கி வைத்தாய் உழன்று திரிந்த என்னை உத்தமனாக்கி வைத்தாய் உயரிய பெரியோருடல் ஒன்றிட கூட்டி வைத்தாய் நிழல் என தொடர்ந்த முன்னூல் கொடுமையை நீங்கச் செய்தாய் நித்ய கல்யாணி பவானி பத்மேஸ்வரி நித்ய கல்யாணி பவானி பத்மேஸ்வரி துன்பப்புடத்தில் தூயவனாக்கி வைத்தாய், கும்ப குடத்திலிட்டு தூயவனாக்கி வைத்தாய். தொடர்ந்த முன்மாயை நீக்கி பிறந்த பயனை தந்தாய். அன்பை புகட்டி உந்தன் ஆடலை காணச் செய்தாய். அடைக்கலம் நீயே அம்மா, அம்மா, அடைக்கலம் நீயே அம்மா அகிலாண்டேஸ்வரி. ஸ்ரீ சக்கரராஜ ஸ்ரீ சக்கரராஜ ஸ்ரீ சக்கரராஜ சிம்ஹாசனேஸ்வரி ஸ்ரீலலிதாம்பிகையே. ఐగిరి నందిని నందితమేదిని విశ్వవినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితాంబికే శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే భువనేశ్వరి ఆగమవేద కళామయ రూపిణి అఖిల చరాచర జనని నారాయణి నాగకంకణ నటరాజ మనోహరి జ్ఞాన విద్యేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే.
பலவிதமாய் உன்னை ஆடவும் பாடவும் பாடிக்கொண்டாடும் அன்பர் பதமலர் சூடவும் பலவிதமாய் உன்னை ஆடவும் பாடவும் பாடிக்கொண்டாடும் அன்பர் பதமலர் சூடவும் உலகம் முழுதும் எனதகமுற காணவும் ஒரு நிலை தருவாய் காஞ்சி காமேஸ்வரி, ஒரு நிலை தருவாய் காஞ்சி காமேஸ்வரி ஸ்ரீ சக்கரராஜ சிம்ஹாசனேஸ்வரி ஸ்ரீலலிதா அம்பிகே. உழன்று.
ఈరోజు అనగా క్రోధినామ సంవత్సర దక్షిణయానం మార్గశిరామాసం శుభ సందర్భంగా మన ఈ క్రోధినామ సంవత్సర అంటే ఈ సంవత్సరము పూర్తి అయ్యే రోజులు అతి త్వరలో ఉన్నాయి. అంటే ఇంచుమించు సుమారు ఒక తొమ్మిది రోజులు ఉంది. అయితే మరి నూతన సంవత్సరానికి కూడా మనము నాంది పలుకుతున్నాం. అయితే నూతన సంవత్సరానికి నాంది పలుకుతూ ఈ యొక్క సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ ఈ యొక్క క్రోధినామ సంవత్సర చివరి రోజుల్లో మన వెంకటగిరి బంగారుపేట బీసీ కాలనీ నందు వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తిపీఠం నందు భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో ఈ రోజున చాలా పుణ్యకరమైనటువంటి మరి దివ్యకరమైనటువంటి చాలా విశేషకరమైనటువంటి రోజున అమ్మవారికి అంటే శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారికి పూజలు, భజనలు, విశేష అలంకరణ, షోడశోప పూజలు నిర్వహించి తదనంతరము మధ్యాహ్నం వేళ అమ్మవారికి మొట్టమొదటిగా ప్రప్రథమంగా నైవేద్యంగా సమర్పించి తదనంతరము అన్న ప్రసాదాన్ని ఈ యొక్క గుడి ప్రాంగణం నందు అంటే మహిమాన్విత శక్తి పీఠం ప్రాంతమునందు కులమత భేద భేదాలకు అతీతంగా అందరికీ కూడా అన్నపూర్ణే స్వాహ అనే మూల మంత్రోచ్చారణతో స్వామివారి యొక్క సారథ్యంలో మేమందరం కూడా అన్న ప్రసాదాన్ని వితరణ పంపిణీ చేయటం అనేది నిజంగా వెంకటగిరిలో ధర్మబద్ధంగా మరియు న్యాయబద్ధంగా గృహస్థ జీవనం కొనసాగిస్తున్న వ్యక్తులందరూ కూడా హర్షింపదగ్గ రోజు. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమం అంటే ఈ యొక్క అన్నదాన వితరణ కార్యక్రమం అనేది ఈ యొక్క శక్తిపీఠం నందు ఎన్నో సంవత్సరాల నుంచి అంటే ఈ యొక్క శక్తిపీఠాన్ని స్థాపించినప్పటి నుంచి ఈ రోజుల వరకు కూడా మరియు భవిష్యత్తులో కూడా ఈ యొక్క అన్న ప్రసాద వితరణ అనేది వారంలో అంటే ప్రతి వారంలో వచ్చే శుక్రవారం నందు ఖచ్చితంగా కూడా నిర్వహిస్తూనే ఉంటారు అని స్వామివారు చెప్పారు. ఎందుకంటే కరోనా మహమ్మారి విలయతాండం చేస్తున్నటువంటి అటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఈ యొక్క శక్తిపీఠం నందు ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి పేరు మీద భక్తులకు, అంటే అతి ముఖ్యంగా మనిషికి అగ్నిహోత్రి ఆకలి కాబట్టి అటువంటి అగ్నిహోత్రి ఆకలిని తీర్చే ప్రధాన సిద్ధాంత ధోరణితో ఈ యొక్క శక్తిపీఠం నందు అన్న ప్రసాదాన్ని వితరణ చేస్తూ ఉన్నారు. కాబట్టి కరోనా మహమ్మారి అటువంటి సందర్భాల్లో కూడా ఇక్కడ అన్న ప్రసాదాన్ని పంపిణీ చేశారంటే ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి ఇటువంటి సోషల్ ఓరియంట్ సర్వీసెడ్ డివోషనల్ ప్రోగ్రామ్ని ప్రతి ఒక్కరు కూడా ఇన్స్పిరేషనల్గా తీసుకోవాలి. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీ భగవాన్ శ్రీ సురేష్ మహారాజ్ గారి యొక్క జన్మదినం శుభ సందర్భ శుభ సందర్భంగా కూడా ఈ యొక్క మహిమాన్విత శక్తిపీఠం మందు భక్తులందరూ కూడా, అంటే ఈ యొక్క శక్తిపీఠానికి విచ్చేస్తున్నటువంటి భక్తులు మరియు సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్వామివారి మరియు అమ్మవారి యొక్క భక్తులు కూడా ఆ రోజున ఇక్కడ విశేషంగా హాజరయ్యి స్వామివారి యొక్క జన్మదిన వేడుకలు కూడా ఇక్కడ విశేషంగా జరుపుకుంటారు ప్రతి సంవత్సరం. కాబట్టి స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికి కూడా ఉండాలని కూడా ఆశిస్తున్నాము. అంతేకాకుండా అమ్మవారి యొక్క ఈ యొక్క శక్తి పీఠము రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా చాలా ప్రబలంగా, చాలా విశేషంగా, అతి ముఖ్యంగా సామాజిక సేవా దృక్పథంతో ఈ యొక్క మహిమాన్విత శక్తి పీఠం నందు అమ్మవారి యొక్క సంకల్ప సిద్ధితో, అమ్మ కాలభైరవుని యొక్క కృపా కటాక్షంతో, ఆ పరమశివుని యొక్క ఆదేశానుసారం శ్రీ మహాకాళి అంటే ఓం క్రీం మహాకాళి, ఓం శ్రీం మహాలక్ష్మి, ఓం ఐం మహాసరస్వతి, ఈ యొక్క శక్తి అంటే త్రిశక్తి అంశీభూతం యొక్క శక్తితో ఈ యొక్క మహిమాన్విత శక్తి పీఠం నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి సామాజిక సేవా దృక్పథంతో ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించేందుకు ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, అతి ముఖ్యంగా వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యుల యొక్క సహకారంతో సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు అమ్మవారి యొక్క సంకల్ప సిద్ధి కోసము మేమందరం కూడా ఇక్కడ ప్రార్థిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క మహిమాన్విత శక్తి పీఠానికి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు సిద్ధించ ప్రా-, ప్రాప్తించుకోగలరని ప్రార్థిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో అతి ముఖ్యంగా ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఈ యొక్క శక్తిపీఠం నందు ప్రతి శుక్రవారం కూడా, ప్రతి శుక్రవారమే కాకుండా విశేష కాలంలో మరి పుణ్యకాలాల్లో కూడా ఆధ్యాత్మిక దైవ చింతనతో కూడుకున్నటువంటి రోజుల్లో కూడా శ్రీ బాబా భజన భక్త భజన బా భజన భక్త బృందం వారి యొక్క సభ్యుల చేత ఇక్కడ ఆధ్యాత్మికతో కూడుకున్నటువంటి పాటలు, కీర్తనలు, అంతేకాకుండా ఆధ్యాత్మిక ప్రవచనాలు, ఆధ్యాత్మిక సత్సంగము కూడా స్వామివారి యొక్క సారథ్యంలో శ్రీ బాబా భజన భక్త మండలి వారి సభ్యులు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి వారికి పేరు పేరున Swami Vivekananda Yuva Sainyam తరపున, వెంకటగిరి ప్రజల తరపున కూడా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.